ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాలలో క్యాన్సర్ చికిత్సల ఒక చారిత్రాత్మక ఘట్టంగా విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్స్ అత్యంత క్లిష్టమైన వంద రోబోటిక్ క్యాన్సర్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేసిందని Chief Consultant Surgical Oncologist and Robotic Surgeon Doctor V Karthik Chandra తెలిపారు. ఈ మేరకు వెంకోజీపాలెం ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అత్యాధునిక సాంకేతికతతో కూడిన, అధిక ఖచ్చితత్వంతో కూడిన క్యాన్సర్ సంరక్షణను స్థానికంగా అందించడంలో ఇది ఒక ముఖ్యమైన ముందడుగు అన్నారు. ఇప్పటి వరకు గడిచిన ఏడాదిలో మూడు వందల తొంభై ఆరు రోబోటిక్ సర్జరీలు జరిగాయని, అందులో వంద రోబోటిక్ ఆంకో సర్జరీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక రోబోటిక్ సర్జికల్ ప్రోగ్రాంకు తాను నాయకత్వం వహించడం జరిగిందని అన్నారు. ఈ శస్త్రచికిత్సలు అత్యంత అధునాతన రోబోటిక్ వ్యవస్థలలో ఒకటైన నాలుగో జనరేషన్ the Vinci X robotic surgical platform ఉపయోగించి నిర్వహించబడ్డాయని, ఈ వ్యవస్థ high definition three D vision, అసాధారణమైన ఫ్లెక్సిబిలిటీ, అత్యంత సున్నితమైన లోతైన ప్రదేశాలలో కూడా అత్యధిక ఖచ్చితత్వాన్ని సాధించడానికి వీలు కల్పిస్తాయని ఆయన తెలిపారు. సాంప్రదాయ ఓపెన్ సర్జరీతో పోలిస్తే రోబోటిక్ విధానం రోగులకు గణనీయమైన ప్రయోజనాలు అందిస్తుందని, ముఖ్యంగా తక్కువ నొప్పి, తక్కువ రక్తస్రావం, తక్కువ సమస్యలు, వేగవంతంగా కోలుకోవటం, తక్కువ ఆసుపత్రి బస వంటి ఈ ప్రయోజనాలు రోగులు త్వరగా తమ సాధారణ జీవితానికి తిరిగి రావటానికి సహాయపడతాయన్నారు. అనంతరం యూరాలజిస్ట్ డాక్టర్ చోడిశెట్టి సుబ్బారావు మాట్లాడుతూ, తన విభాగంలో ఇప్పటి వరకు అరవైకి పైగా రోబోటిక్ సర్జరీలు చేయడం జరిగినదని, ఈ కార్యక్రమానికి అనస్థీషిస్టులు, నర్సింగ్ నిపుణులు, సాంకేతిక నిపుణులతో కూడిన నిష్ణాతులైన బృందం సహకారం అందించిందని, దీనికి డాక్టర్ కార్తిక్ చంద్ర ఉత్తమ సహకారం అందించారని తెలియజేశారు.
దాంట్లో డావిన్సీ ఎక్స్ అనేది one of the best models. And so ఈ డావిన్సీ సిస్టమ్ మన మెడికవర్లో పెట్టి around one and half years అవుతుంది. Uh, ఈ టైంలో మనం మోర్ దాన్, అరుణ్ గారు చెప్పినట్టు, around three hundred ninety six surgeries, nearly four hundred surgeries, robotic surgeries చేయడం జరిగింది ఈ- ఈ యూనిట్లో, ఈ సెంటర్లో. దాంట్లో నేను as a surgical oncologist we done hundred plus. నేను, డాక్టర్ కార్తిక్, డాక్టర్ స్వర్ణ నా కొలీగ్, మేము కలిసి more than hundred robotic onco surgeries. Cancer surgeries are much more complex than routine surgeries అండి. సో డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్స్కి సంబంధించిన క్యాన్సర్స్ యొక్క సర్జరీస్ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడం జరిగింది. ఈ మైల్ స్టోన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక్కసారి రోబోటిక్ సర్జరీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఏ ఏ కండిషన్స్లో ఈ సర్జరీస్ చేయొచ్చు, పేషెంట్స్కి ఏంటి అడ్వాంటేజ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మన మరొకసారి మీటింగ్ పెట్టుకున్నాము. ఎస్పెషల్లీ రోబోటిక్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, అంటే క్యాన్సర్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, mainly gynecological cancers, uterus cancer, గర్భసంచి cancer, then gastro intestinal cancer, stomach cancer, colon cancer, rectum cancer, పెద్ద పేగు క్యాన్సర్, ఈసోఫేగస్, అన్నవాహిక క్యాన్సర్, వీటన్నిటికీ కూడా And even liver cancer కూడా మనం రోబోటిక్ సర్జరీ చేయొచ్చు. అది కాకుండా యూరలాజికల్ క్యాన్సర్స్, you urology cancers అంటే కిడ్నీ క్యాన్సర్స్, కిడ్నీలో గడ్డలు ఉంటే తీయడానికి పార్షియల్ నెఫ్రెక్టమీ అని, అంటే కిడ్నీని ప్రిజర్వ్ చేస్తూ పార్షియల్ నెఫ్రెక్టమీ చేయడం. And then urinary bladder cancers, prostate cancers వీటికి చేయొచ్చు.
ఆల్ the laparoscopy advantages ఉంటాయి, like less pain, less bleeding, తొందరగా రికవర్ అయిపోతారు, ఫాస్ట్గా వాళ్ళ డైలీ యాక్టివిటీస్కి రిటర్న్ అయిపోతారు. ఇవన్నీ advantages which we already see in laparoscopy రోబోలో కూడా ఉంటాయి. అయితే రోబో యొక్క అడ్వాంటేజ్ ఏంటి, especially for women, as a gynecologist ఉమెన్కి ఎలా ఇది యూస్ఫుల్ అవుతుంది అండ్ ఏ ఏ కండిషన్స్లోని మనం చేయొచ్చు అన్నది చెప్దాం. సో ఇందాక చెప్పుకున్నట్టు ఫాస్ట్ రికవరీ. యూజువల్లీ ఉమెన్ ఎలా ఉంటారు, మనం ఒక ఎలెక్టివ్ ప్రొసీజర్ హిస్టరెక్టమీ అన్నా, ఒక ఫైబ్రాయిడ్ తీయించుకోవాలన్నా, ఒక ఎండోమెట్రోసిస్ సర్జరీ అన్నా ఎలెక్టివ్ ప్రొసీజర్ కాబట్టి ఫస్ట్ మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, లేకపోతే ఇంకేదో ఉంది, పని ఉన్నది. We always women ఎప్పుడు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఒక ఎలెక్టివ్ సర్జరీకి వస్తారు. అప్పటికే అవి పెద్దవి అయిపోవడము, అడ్వాన్స్డ్ దీంట్లో ఉండడము అలా ఉంటుంది. ఎందుకని తొందరగా వాళ్ళ యాక్టివిటీస్కి రిటర్న్ అవ్వలేక, డైలీ యాక్టివిటీస్ తొందరగా చేసుకోలేక, నేను వన్ మంత్ రెస్ట్ తీసుకుంటే నా ఫ్యామిలీ ఏమవుతుంది, ఇలా ఆలోచనతో ఉంటారు. సో ఈ రోబోటిక్ వల్ల ఏంటంటే ఫాస్ట్ రికవరీ ఉండడం వల్ల వాళ్ళు మనం సిక్స్ అవర్స్లోనే డిశ్చార్జ్ ఇస్తాం, లేదా వన్ డేలో నెక్స్ట్ డే డిశ్చార్జ్ ఇస్తాం. So they can return to their daily activities fast. అది మెయిన్ అడ్వాంటేజ్. నెక్స్ట్ గైనకాలజీలో దేని దేనికి చేయొచ్చు. So for fibroid surgeries, fibroid అంటే మయోమెక్టమీ అంటాం. ఓన్లీ ఫైబ్రాయిడ్ మాత్రమే తీసి యూట్రస్ని అలాగే ఉంచుతాం. సో యూట్రస్ని మళ్ళీ ఫైబ్రాయిడ్ తీసాక బెటర్గా రీకన్స్ట్రక్ట్ చేయాలి. రీకన్స్ట్రక్ట్ చేయాలంటే ఆ సూచరింగ్ అనేది రోబోటిక్లో దాని యొక్క ఇన్స్ట్రుమెంట్స్ యొక్క అడ్వాంటేజ్తో బెటర్గా సూచర్ చేయగలుగుతాం. So better suturing, better repair of the uterus, especially infertility పేషెంట్స్లో వాళ్ళ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్సెప్షన్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో యూట్రస్ మళ్ళీ ఎన్లార్జ్ అవుతుంది. ఎన్లార్జ్ అయినప్పుడు ఈ సూచర్స్ అవి లూజ్ అయిపోకుండా బెటర్గా రీకన్స్ట్రక్ట్ అవ్వాలి అని అంటే ఆ సూచరింగ్ అనేది లాప్రోస్కోపీ కన్నా రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్తో చాలా బాగుంటుంది. సో ఇది ఫైబ్రాయిడ్లో అడ్వాంటేజ్. అలాగే ఈ మధ్య మనం ఎండోమెట్రోసిస్ అని వింటున్నాం. So almost thirty to forty percent of the women ఇప్పుడు ఎండోమెట్రోసిస్తో ప్రెజెంట్ అవుతున్నారు.
ఈ రోబోట్ వల్ల ఆ సర్జరీ పాపులర్ అయింది. కొన్ని డిసీజులు ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని సర్జరీస్ కూడా they are robotics they are using. ఇప్పుడు minimal invasive surgery over period of నేను చెప్పినట్టు మా రెగ్యులర్ సర్జరీ ఉండకపోవచ్చు. Ninety nine percent of the surgeries will be done by robotics only in another ten years. That is what is the prediction. Fourth generation అని చెప్తున్నాం అంటే అది అర్థం ఏంటంటే ఫస్ట్ ముందు మూడు మూడు దీనికంటే ఇది ఇంప్రూవ్మెంట్. ఈచ్ టూ త్రీ ఇయర్స్కి మంచి ఇన్స్ట్రుమెంట్స్ are మంచి ఇన్స్ట్రుమెంట్స్ వస్తున్నాయి, కాస్ట్ పెరుగుతుంది, కాస్ట్ తగ్గుతుంది, plus quality of surgery fine instruments వస్తున్నాయి. సో ఇన్ టెన్ ఇంకా ఫైనర్ ఇన్స్ట్రుమెంట్స్, రోబోటిక్ సర్జరీ అంటే నానో టెక్నాలజీ కూడా వస్తుంది అంటున్నారు. As on today all surgeries are based on robotic only.
సో మే ఇందాక మన డాక్టర్ కార్తీక్ గారు చెప్పినట్టు బాగా precision precision patient recovery, bleeding తక్కువ, ఎర్లీ ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అది ఇప్పుడు నా మోడర్న్ డేస్లో లీవ్స్ దొరకడం లేదు, అందరూ సర్జరీస్ పోస్ట్పోన్ చేస్తారు. టూ త్రీ వన్ డేలో they are most of the surgeries are day care surgeries అయిపోతుంది. రోబోటిక్ సర్జరీ పెయిన్ తక్కువ అవుతుంది. సో మే క్యాన్సర్ సర్జరీలో బా- బాగా చా- కొత్త టెక్నాలజీ, ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు కొంత బ్లీడింగ్ కరెక్ట్గా ఎక్కడ అవుతుందో ఆ పాయింట్లోకి వెళ్ళి కూడా మన ఎగ్జాక్ట్గా ఆ కిడ్నీ, ఆ ఆర్గన్స్ ఏమైనా చనిపోతున్నాయో లేదో కూడా కొత్త టెక్నాలజీ వాడి చేయవలసి వస్తుంది. కాస్ట్ బాగా తగ్గుతుంది బాగా. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కంపెనీ పెట్టినప్పుడు ఆ, ఈ- ఇదే మొదటి స్టా మొదటి కంపెనీ ఇదే డావిన్సీ అన్నది. నా దానికి ఏంటి పేటెంట్స్ అంటారు, అయిపోయి. సో అందుకని కొత్త కంపెనీలు స్టార్ట్ అవ్వడం వల్ల బాగా ఇప్పుడు దాకా చాలా హై హై ఉండేది వాళ్ళకి మోనోపొలి. ఇప్పుడు బ- ఇండియన్ రోబోట్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో పేటెంట్స్ అయిపోయింది కనుక పేషెంట్ కాస్ట్ కూడా బాగా తగ్గుతుంది. బట్ ఎవ్రీ ఇయర్కి they are bringing some new technology, new instruments improve అవుతుంది. కార్లు ఇంప్రూవ్ అయినట్టు కొత్త కార్లు ఎలా వస్తున్నాయి, పాత కార్ల మీద ఇంప్రూవ్మెంట్ లాగా న్యూ ఇన్స్ట్రుమెంట్స్ రావడంతో మనకి future surgery we are happy. Surgeons life will become more comfortable. మీరు చూసారు, అక్కడ ఇందాక డెమాన్స్ట్రేట్ చేసాం. మేము పేషెంట్ దగ్గర ఉండవసరం లేదు, ఇక్కడ కూర్చొని చేసుకోవచ్చు, మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవచ్చు. సో మాకు టైరింగ్ తక్కువ ఉంటుంది, ప్రిసిషన్ ఎక్కువ అవుతుంది. సో మనం క్వాలిటీ ఆఫ్ సర్జరీ బాగుంటుంది. సర్జన్ కంఫర్టబుల్గా ఉంటే పేషెంట్ కంఫర్ట్ సర్జరీ బాగుంటుంది.